ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. మాఘపురాణము 30 రోజులు పూర్తయింది. ఇప్పుడు మనం phalasruti ని విందాము. కృష్ణమద మహర్షి జహ్ను మహర్షితో ఇట్లా పలికారు. జహ్నుముని, ధర్మ ప్రబోధకములగు మాసములలో మాఘమాసము ఉత్తమోత్తమము. యజ్ఞము మొదలైన పుణ్యకార్యములు అన్నిటినీ చేయుట వలన వచ్చినంతటి పుణ్యము మాఘమాస వ్రతము ఒకదాన్ని చేసినంతనే వచ్చును. మాఘమాస వ్రతము సర్వపుణ్యక్రియల సారము, అన్ని విధములగు తపస్సులకు సారభూతమైనది. సర్వధర్మముల సారము ఈ మాఘమాస వ్రతము. శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైనది. సూర్యుడు, అగ్ని, బ్రహ్మ మొదలగు దేవతల దయను కూడా కలిగించును. సర్వసుఖములను ఇచ్చును. ఈ మాఘమాస వ్రతమును గూర్చి నేను చూసిన దానిని, విన్న దానిని, తెలిసిన దానిని నీవు అడుగగానే చెప్పాను. మానవుడు అన్ని ధర్మములను ఆచరించలేకపోయినను మాధవ ప్రీతికరమైన మాఘమాస వ్రతమును విడువక ఆచరించినచో సర్వధర్మములను ఆచరించుట వలన వచ్చు ఫలితము పొందును. ఈ పురాణమును శ్రీహరి సన్నిధిలో చెప్పువాడును, భక్తితో విన్నవారును ఇహపరములయందు సర్వసుఖములను పొంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరును. సూతమహాముని శౌనకాది మహామునులతో ఇట్లా చెప్పారు. మాఘమాస వ్రతము సర్వపుణ్యములను ఇచ్చును, సర్వైశ్వర్యములను ఇచ్చును, అన్ని రోగములను పోగొట్టి ఆయుర్దాయమును పెంచును, విష్ణు సాన్నిధ్యమును కలిగించును, ముక్తిని కోరిన వారికి ముక్తిని ఇచ్చును, కోరిన కోరికలను ప్రసాదించును. వినయ విధేయతలు కల శిష్యునకును, శ్రద్ధ కలవానికిని, మంచి నడవడిక కలవానికిని, ఆత్మజ్ఞానికిని ఈ వ్రతమును చేయమని చెప్పవలెను. శౌనకాది మహామునులకు రోమ మహర్షి పుత్రుడైన సూత మహాముని నైమిశారణ్యమున మాఘమాస వ్రత మహిమను వివరించుచూ ఈ కథలన్నీయు చెప్పెను. అతడు చెప్పిన వానిలో కొన్ని కథలు శివుడు పార్వతికి చెప్పినవి కొన్ని, దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి చెప్పినవి కొన్ని, మరికొన్ని కృష్ణమద మహర్షి జహ్నుమునికి చెప్పినవి కొన్ని. మొత్తము మీద ఈ కథలన్నిటినీ కలిసి సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పారు. సూత మహర్షి పురాణ కథలను ఎరుగిన వారగుటచే ఆయా సందర్భంలో ఆయా వ్యక్తులు ఆయా వ్యక్తులకు చెప్పిన కథలను కలిపి చెప్పారని మనం ఇక్కడ గ్రహింపవలయను. ఇంకా సూత మహాముని మాఘమాస విశిష్టతను ఇలా కొనియాడారు. మాఘమాసము మహోత్తరమైన సర్వోత్తమైన మాసము. జలము నారాయణాత్మకము. ఈ సమయమున ప్రాతకాలమున స్నానము చేసి ఇష్టదైవమును పూజించినచో భుక్తిని ఇహలోక సుఖాలను అనుభవించి మోక్షమును పొందవచ్చును. కావున భయంకరమగు బాధాకరమగు సంసార బంధము నుండి విడుదలను కోరు జీవులారా, భుక్తిని ముక్తిని ప్రసాదించు మాఘమాస ప్రవృత్తికై ప్రయత్నింపండి. సర్వదేవతా స్వరూపుడైన శ్రీమన్నారాయణుణ్ణి, నుదుట కన్నుల గల శివుణ్ణి ఈ మాఘమాసమున సేవించండి. మాఘమాస వ్రతమును ఆచరించి తరించండి. శుభం భూయాత్. ఈ విధంగా సూతమహాముని మాఘపురాణ ఫలశ్రుతిని మనకు అందించారు. మనకు వీలైనంతలో మాఘమాస వ్రతాన్ని స్నానం ద్వారా, దానం ద్వారా, పురాణ శ్రవణం ద్వారా పాటించి తరిద్దాం.
సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.